Hi friends, welcome back to our channel. Video కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక చావు దెబ్బలతో కేపీ ఉంటాడు కదా, ఈలోపు మీరా మనసు తట్టుకోలేక స్టేషన్ దగ్గరకు వస్తుంది. అదే సమయానికి శారద కూడా స్టేషన్కి వస్తుంది. ఇక వెంటనే లోపలున్న కేపీని చూడాలని చెప్పేసి శారద ఒకవైపు, మీరా ఒకవైపు గొడవ చేస్తూ ఉంటారు. ఏంటమ్మా మీ గొడవ, అయినా మీ మొగుడు ఇద్దరు పిల్లల్ని బాగానే మెయింటైన్ చేస్తున్నాడే అని చెప్పేసి సూర్య మాటలకు శారద, ఇక మీరు డ్యూటీ డ్యూటీ లాగా చేయండి, మా పర్సనల్ విషయాలు మీకు అనవసరం, అయినా మీరు డ్యూటీ లాగా చేయట్లేదు, మా పర్సనల్ విషయాల్లో జోక్యం తీసుకున్నందుకు మీ పై అధికారి మీద మేము ఖచ్చితంగా రిపోర్ట్ చేస్తామని చెప్పేసి మీరా శారద అంటూ ఉంటారు. వెంటనే మా ఆయనను చూడనిస్తారా లేదా అని చెప్పేసి ఈ విధంగా స్టేషన్ దగ్గర మీరా శారద గొడవ చేస్తారు. ఇక మీ గొడవ ఎందుకు కానిస్టేబుల్, వీళ్ళను వాళ్ళ మొగం దగ్గర తీసుకెళ్ళండి అనేసరికి వెంటనే ఇక చావుతో మిగిలిపున్న కేపీని చూసి మీరా ఒకవైపు, శారద ఒకవైపు ఇక కేపీని పట్టుకొని చాలా ఏడుస్తూ ఉంటారు. ఏమండి ఇంత దెబ్బలేందండి అని చెప్పేసి మీరా మరోవైపు, ఏమండి ఏ తప్పు చేయని మీకు ఇలాంటి శిక్ష ఎందుకండి అని చెప్పేసి ఇద్దరు కలిసి ఏడుస్తూ ఉంటారు. అమ్మ మీ టైం అయిపోయింది, త్వరగా మీరు బయలుదేరండి అని చెప్పేసి కానిస్టేబుల్ అంటూ ఉంటారు. ఇక మీరు బాధపడకండి, ఎలాగైనా సరే అసలు హంతకురాలి గురించి బయట పెడుతుంది భూమి, ఎలాగైనా ఊరుకోరు అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటారు. అమ్మ ఎంతసేపు అమ్మా అని చెప్పేసి కానిస్టేబుల్ గట్టిగా అరుస్తుంది. ఈలోపు మీరా శారద బయటకు వస్తారు. ఇక కంగారు పడుతూ ఏడుస్తూ ఉండగా అక్క అని చెప్పేసి మీరా శారదని పిలుస్తుంది. అక్క ప్లీజ్ అక్క, దయచేసి మన మాంగళ్యాన్ని కాపాడుకోవాలంటే ఈరోజు ఎలాగైనా ఈయనను బెయిల్ మీద బయటికి తీసుకురావాలి. ఇక అన్నయ్య సపోర్ట్ లేదు, నాకు ఎవరు సపోర్ట్ లేదక్క, ఇప్పుడు నువ్వు నాకు సపోర్ట్, ఎలాగైనా మన మాంగళ్యం నిలిచి ఉండాలంటే ఇక ఈయనని బెయిల్ నుంచి బయటికి తీసుకెళ్ళాలి, ఆ పని నువ్వే చేయగలవక్క, ఎలాగైనా గగన్తో మాట్లాడి ఈయనను బయటికి తీసుకురమ్మని ఇక రిక్వెస్ట్ చేయక్క, మీకు దండం పెడతానని శారద కాళ్ళ మీద పడుతుంది మీరా. అయ్యో లే లే మీరా లే, ఎందుకు అలా నా కాళ్ళ మీద పడుతున్నావు? అయినా నువ్వొకటి నేనొకటి వేరు వేరు నేను ఎప్పుడు అనుకోలేదే, మన కుటుంబం ఒకటే, మన మనసులు వేరే వేసి అనుకుంటున్నావు, కానీ మనమంతా ఒకటే, ఎలాగైనా ఈయనను బయటికి తీసుకొస్తాను, నువ్వు టెన్షన్ పడకు అని చెప్పేసి మీరను అక్కడి నుంచి పంపిస్తుంది. ఇక శారద ఇంటికి వెళ్ళిన తర్వాత ఈలోపు ఇక అక్కడే చెర్రీ ఉంటాడు. గగన్ ఇక పైన వర్క్ బిజీలో ఉంటాడు. భూమి ఎలాగైనా అన్నయ్యతో మాట్లాడి ఇక నాన్నకి బేల చేయాలి, అదే అనుకుంటున్నాను. అత్తయ్య ఎలాగో స్టేషన్ దగ్గరికి వెళ్ళింది కదా, అత్తయ్య అయితేనే ఇక బావతో చెప్తే వింటుంది అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఇక ఈలోపు శారద ఇంటికి వస్తుంది. అత్తయ్య ఇక మామయ్య ఎలా ఉన్నాడు అని అంటుండగా ఈలోపు మీరా గురించి చెప్తుంది. ఇక ఎలాగైనా వీడితో మాట్లాడి ఇక బెయిల్ వచ్చేలా చేయమని వాణ్ణి బ్రతిమిలాడాలి అని చెప్పేసి, కానీ బావని అడిగితే ఒప్పుకుంటాడో లేడో అత్తయ్య, ఇక ఏదైనా సరే అని చెప్పేసి వెంటనే గగన్ దగ్గరికి ముగ్గురు కలిసి వెళ్తారు. ఏంటి ముగ్గురు కట్టకట్టుకొని వచ్చారు, ఏంటి నాతో పని అని చెప్పేసి గగన్ ఆఫీస్ వర్క్ చేసుకుంటూ అడుగుతూ ఉంటాడు. నీతో పనుందిరా, ఏంటంటే ఇక ఆయనకు ఎవ్వరు లేరురా, మనమే ఇప్పుడు దిక్కు, ఆ కుటుంబం కూడా హెల్ప్ చేయకుండా మీరా ఏడుస్తుందిరా, తన మొహం చూసి నా మొహం చూసైనా ఇప్పుడు నువ్వే ఆదుకోవాలరా, ఎలాగైనా ఇక బయటికి తీసుకురావాలరా ఈయనను అని చెప్పేసి అంటుండగా ఒక్కసారిగా పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకొని గగన్ కోపంగా చూస్తూ ఉంటాడురా. ప్లీజ్ రా, ఎలాగైనా ఇక మీ నాన్నను బయటికి తీసుకురావాలరా, ప్లీజ్ నా మాట కాదనక ఇక ఎలాగైనా తీసుకురావాలరా అనే విధంగా అంటుండగా ఉగ్ర రూపంతో అసలు ఎవరిని బయటికి తీసుకురావాలని చెప్పేసి గట్టిగా అరుస్తాడు. అతన్నా ఆ పెద్ద మనిషినా, మన కుటుంబాన్ని రోడ్డు పాలు చేసిన ఆ పెద్ద మనిషిని నేను బయటికి తీసుకురావాలా అని చెప్పేసి అంటూ ఉంటారు. ఈలోపు మీరా ఇంటికి వెళ్తుంది కదా, ఎక్కడికి వెళ్ళావు మీరా అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇంకేముంది, మొగని చూడడానికి చాటుగా వెళ్ళింది కదా అని చెప్పేసి అంటుండగా శరత్చంద్ర మీరా మీద చెయ్యెత్తుతాడు. అసలు వాడికి నీకు ఎలాంటి సంబంధం లేదని చెప్పాను కదా, నువ్వు వాడిని చూడడానికి ఎందుకు వెళ్ళావు అని చెప్పేసి అంటుండగా, అదేంటన్నయ్య, ఆయన ఎంత కదన్నా నా భర్త, నా మెల్లో మూడు ముళ్ళు వేశాడు, అతను అలా బాధపడుతుంటే నేను ఎలా చూస్తూ ఊరుకోను, అయినా నేను ఒకటి చెప్తున్నాను మీరా, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో మీ ఆయన చూడడానికి నువ్వు వీల్లేడు అని చెప్పేసి అపూర్వ అంటుండగా, ఏంటి వదిన నువ్వు ఏం చెప్తున్నావు, మా అన్నయ్య లేకుండా నువ్వు బ్రతకగలవా, ఆయన గురించి కూడా నేను అంతే ఆలోచిస్తున్నా, అయినా మీరు ఇక నేను భారం అయితే చెప్పండి, నేను ఇక్కడి నుంచి వెళ్ళి ఇంట్లో నుంచి వెళ్ళి వెళ్ళిపోతాను, అయినా నువ్వు ఇంతలా మాట్లాడుతున్నావే, మా అన్నయ్యకు ఏం సపోర్ట్ చేస్తున్నావు, మా అన్నయ్య వెనకాల గోతులు తీస్తలేవు అనేసరికి ఒక్కసారిగా మీరా మాటలు విని శరత్చంద్ర షాక్ అయిపోతాడు. ఏం జరగబోతుందో తెలుసుకుందాం.